హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం పచ్చగడ్డిని నానబెట్టి నాలుగు రోజులైందండి. ఆ లిక్విడ్ ఎలా ఉందో చూసి మొక్కలకి ఇచ్చేద్దాము. పచ్చగడ్డిని నానబెట్టి నాలుగు రోజులైందండి వాటర్లో. రోజుకొకసారి పచ్చగడ్డిని కలుపుతూ ఉండాలండి. ఇలా కలపాలి. నేను నాలుగు రోజుల నుంచి కలుపుతూనే ఉన్నాను రోజుకొకసారి. ఇలా కలపడం వల్ల పచ్చగడ్డి మొత్తం నీళ్ళలో తడిసి పచ్చగడ్డిలోని పోషకాలన్నీ వాటర్లోకి వచ్చేస్తాయండి. అందుకని రోజుకొకసారి ఇలా కలపాలి. చూడండి, వాటర్ పచ్చగా వచ్చాయి. పచ్చగడ్డిలోని పోషకాలన్నీ వాటర్లోకి వచ్చేసాయి. అందుకని మనకి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ తయారైంది. లిక్విడ్ చూడండి, పచ్చగా వచ్చింది. పచ్చగడ్డి నాలుగు రోజుల నుంచి వాటర్లో నానుతూ ఉంది. నానబెట్టడం వలన మనకి మంచి లిక్విడ్ తయారైంది. చూసారండి, పచ్చగడ్డి మొత్తం బాగా నానిపోయింది. ఈ పచ్చగడ్డి కూడా మనకి వేస్ట్ కాదండి, మనము కంపోస్ట్ బిన్లో వేసుకోవచ్చు, కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు ఈ పచ్చగడ్డిని మొత్తం. ఇప్పుడు ఈ లిక్విడ్ని రెండు మగ్గులు వేస్తున్నానండి వాటర్లో. వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. ఈ లిక్విడ్ చాలా మొక్కలకు వస్తుందండి. మనకి మాకున్న మొక్కలకి సరిపోతుంది, ఇంకా మిగులుతుందండి. మిగిలినా కూడా ఏం కాదండి, తర్వాత మళ్ళీ రెండు రోజులకి మనం ఇచ్చుకోవచ్చు మొక్కలకి. మొక్కలకి మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అండి ఇది. అసలు పువ్వులు అయితే బంచెస్ బంచెస్గా పూస్తాయి. ఆకుకూరలు, కాయగూరలు, పండ్ల మొక్కలు చాలా హెల్దీగా ఉంటాయి ఉంటాయండి ఈ లిక్విడ్ ఇస్తే.
ఇంకా మనకి చాలా లిక్విడ్ ఉందండి. రెండు మూడు బకెట్లు ఇలాగే కలిపి మనం మొక్కలకి ఇచ్చేద్దాము. మిగిలితే స్టోర్ చేసుకోవచ్చండి. ఈ గడ్డంతా కంపోస్ట్ చేసుకుందాము, మనము కంపోస్ట్లో వేసుకుందాము. ఏది మనకి వేస్ట్ కాదండి, అన్నీ ఉపయోగించుకోవచ్చు మన మొక్కలకి. ఈ పచ్చగడ్డి లిక్విడ్ని వారానికి ఒకసారి ఇస్తూ ఉంటానండి నేను. ఈ లిక్విడ్ ఇవ్వటం వలన మొక్కలు హెల్దీగా పెరుగుతాయి, పచ్చగా ఉంటాయి. పువ్వులు మాత్రం బంచెస్ బంచెస్గా పూస్తాయండి, గుత్తులు గుత్తులుగా పూస్తాయి. మన గార్డెన్ కూడా చాలా అందంగా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ లిక్విడ్ తయారు చేసుకోవటం కూడా చాలా ఈజీ అండి. పచ్చగడ్డిని వాటర్లో నానబెట్టుకుని నాలుగు రోజుల తర్వాత డైల్యూట్ చేసుకుని ఇస్తే సరిపోతుందండి. చాలా ఈజీ ఈ లిక్విడ్ తయారు చేసుకోవడం. ఇప్పుడు ఈ లిక్విడ్ని మొక్కలకి ఇచ్చేద్దాము. ఇక్కడ నిమ్మ మొక్క ఉందండి, ఇక్కడ స్పైడర్ లిల్లీ ఉంది. చూడండి మొక్కలు ఎంత పచ్చగా ఉన్నాయో. పచ్చగా హెల్దీగా ఉండాలంటే ఈ లిక్విడ్ వాడాలండి. వారానికి పది రోజులకి ఇస్తే సరిపోతుంది. మొక్కలు పచ్చగా హెల్దీగా ఉంటాయి, చూడటానికి చాలా బాగుంటాయండి. ఈ రెండిటికి లిక్విడ్ ఇస్తున్నాను. మనకి బాగా వర్షాలు పడుతున్నాయి కదండి, అందుకని మొక్కలన్నీ తడిచే ఉన్నాయి. నేను కొంచెం కొంచెమే ఇస్తున్నాను మీకు చూపించడం కోసం. మీకు పూల మొక్కలు చూపిస్తున్నానండి. పూల మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో, బంచెస్ బంచెస్గా పూస్తున్నాయి, గుత్తులు గుత్తులుగా. ఇప్పుడు లిక్విడ్ని మిల్లీకి ఎడేనియంకి ఇస్తున్నాను. ఈ లిక్విడ్ ఇస్తే ఇలానే పూస్తాయండి, గుత్తులు గుత్తులుగా. డిసెంబరాలకి మిల్లీకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. చూడండి బంచెస్ బంచెస్గానే వస్తున్నాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. గార్డెన్లోకి వస్తే చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఈ పూలన్నీ చూస్తుంటే. మన గార్డెన్ చాలా అందంగా ఉంటుంది. లిక్విడ్ ఇస్తున్నాను డిసెంబరాలకి, మిల్లీకి కూడా ఇస్తున్నాను.
ఇవి రెయిన్ లిల్లీస్ అండి. ఇది వైట్ది, వైట్ రెయిన్ లిల్లీ. ఇది పింక్ కలరు, ఇది ఎల్లో అండి. చూడండి మొగ్గలు ఎలా ఉన్నాయో, చాలా వచ్చాయి ఎల్లో కలర్కి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఈ రెయిన్ లిల్లీస్. మూడు కలర్స్ ఉన్నాయి మా దగ్గర. ఈ లిక్విడ్ ఇస్తున్నానండి లిల్లీస్కి. ఎప్పుడైనా లిక్విడ్స్ కొంచెం కొంచెమే ఇవ్వాలండి, ఎక్కువ ఇస్తే అడుక్కి వెళ్ళిపోతాయి, కిందికి దిగిపోతాయి. అప్పుడు మనకి లిక్విడ్ వేస్ట్ అవుతుంది. అందుకని మొక్కలకి లిక్విడ్ ఇచ్చేటప్పుడు కొంచెం కొంచెం ఇవ్వండి, మొక్కకు తగ్గట్టుగా ఇవ్వండి, సరిపోతుంది. ఈ మొక్క పర్పుల్ హార్ట్ అండి. మూడు కుండీల్లో వేసాము. పూలు ప్రతిరోజు వస్తాయండి. ఎన్ని పూలు వస్తాయో చూడటానికి బ్యూటిఫుల్గా ఉంటాయండి ఈ పూలు. ఈ మొక్క కలర్ కూడా చాలా బాగుంటుందండి, అందుకని చాలా అందంగా ఉంటుంది ఈ ప్లాంట్. పర్పుల్ హార్ట్కి కూడా ఇస్తున్నాను లిక్విడ్. అసలు ఈ పూలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఎంత ఎక్కువ పూస్తున్నాయో, కొమ్మ కొమ్మకి పూస్తున్నాయండి పూలు. చామంతి అండి, మెరూన్ కలర్ చామంతి. చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయో, బ్యూటిఫుల్గా ఉన్నాయండి పూలు. ఇక్కడ మందారం, బుల్లి మందారం అండి. ఈ కలర్ చూడండి ఎంత బాగుంటుందో, ఎన్ని పూలు పూసిందో. చెట్టు నిండా మొగ్గలేనండి, మొగ్గలు కూడా. మనము లిక్విడ్స్ ఇస్తూ ఉండటం వల్ల ఇలా పూస్తాయండి పూలు, మొక్క నిండా వస్తాయి. చూడండి పూలు ఉండటం వల్ల మందారం మొక్క ఎంత అందంగా ఉందో, చామంతి కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో పూలతో. చామంతికి లిక్విడ్ ఇస్తున్నాను, మందారానికి కూడా ఇస్తున్నాను.
ఎడేనియం మొక్క అండి, ఎన్ని పూలు పూస్తుందో చూడండి. ఈ కలరు చాలా బాగుంటుందండి, నిండు పింక్ కలరు, పెద్ద సైజులో వస్తాయండి పూలు కూడా. చూడండి ఎంత బాగున్నాయో, అసలు ఆ హ్యాపీనే వేరండి. ఈ పూలు పూ చూస్తుంటే ఎంత ఆనందంగా ఉంటుందోనండి గార్డెన్లోకి వస్తే నాకు మాత్రం చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ చూడండి బంచెస్ బంచెసేనండి ఎక్కడ పట్టినా. ఎడేనియంకి లిక్విడ్ ఇస్తున్నాను. చిన్న మొక్క అండి వింక, చూడండి ఎలా పూస్తుందో. కొమ్మ కొమ్మకు పూస్తున్నాయండి పూలు. వింకా గుడిస్తున్నాను లిక్విడ్. ఈ మొక్క బంగ్లా బంతండి, చూడండి ఎంత బాగుందో ఫ్లవరు. లిక్విడ్ ఇస్తున్నాను. ఈ పూలు పొగడబంతండి. ఒకే ఒక్క కొమ్మ ఎన్ని పూలు ఉన్నాయో చూడండి, బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఫ్లవర్స్. ఈ మొక్క కూడా ఇస్తున్నాను లిక్విడ్. కాగిత పూల మొక్క, విరజాజి మొక్క ఉన్నాయండి ఇక్కడ. చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో పచ్చగా. లిక్విడ్ ఇస్తున్నాను కాగితం పూల మొక్కకి. ఇవి ఏ కలర్ వస్తాయో తెలియదండి, ఇంకా కలర్ పూస్తే కానీ తెలుస్తుంది కలరు. విరజాజికి ఇస్తున్నాను. చాలా పూసిందండి విరజాజి. మళ్ళీ అన్ని కొత్త కొమ్మలు వస్తున్నాయి. మొక్కంతా ఇగుర్లేసిందండి, ఇంకా పూస్తుంది పూలు. ఈ టబ్బులో రెండు మొక్కలు ఉన్నాయండి. వెర్బెనా ఉంది, మల్లె మొక్క ఉంది. వెర్బెనా చూడండి ఎలా పూస్తుందో ఫ్లవర్స్. రెడ్ కలర్ అండి ఈ ఫ్లవర్స్, బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మల్లె మొక్క చూడండి, మల్లె మొక్క నిండా ఫ్లవర్సే.
కొమ్మ కొమ్మకి మొగ్గలే, బ్యూటిఫుల్గా ఉందండి మల్లె మొక్క. వెర్బెనాకి మల్లె మొక్కకి లిక్విడ్ ఇస్తున్నాను. ఇక్కడ రెండు దానిమ్మ మొక్కలు ఉన్నాయండి. చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. లిక్విడ్ ఇస్తున్నాను రెండు దానిమ్మ మొక్కలకి. బంగినపల్లి మామిడి మొక్క అండి, మామిడి మొక్కకు కూడా ఇస్తున్నాను లిక్విడ్. ఇక్కడ మునగ మొక్కలు మూడు ఉన్నాయండి, మూడింటికి ఇచ్చేద్దాము. కొంచెం కొంచెమే పోస్తున్నానండి, ఆల్రెడీ వర్షానికి తడిసి ఉన్నాయి మొక్కలు, మీకు చూపించడం కోసం పోస్తున్నాను. ఎంత హెల్దీగా ఉన్నాయో మునగ మొక్కలు. ఇక్కడ మూడు పాదులు ఉన్నాయండి, బీర, కాకర, పొట్ల. మూడు పాదులకు కూడా లిక్విడ్ ఇచ్చేద్దాము. ఈ డబ్బాలో పోస్తున్నానండి నేను. బెండ మొక్కలకి ఇద్దామండి లిక్విడ్. చాలా కాయలే కాసింది, పర్వాలేదు, ఒక పది కాయల దాకా వచ్చాయండి మొన్న, బాగానే కాస్తుంది. అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి ఈ లిక్విడ్. నేను ఆకుకూరలకి అన్నిటికీ ఇవ్వాలి. మీకు ఇవన్నీ చూపిస్తుంటే చాలా లెంగ్త్ అయిపోతుందండి వీడియో, అందుకని బెండ మొక్కలకి పోసేసి ఆపేస్తున్నాను. బెండకాయలు కూడా కోసుకుందాము, రెండు ఉన్నాయండి. ఇంతకుముందు కోసినవి ఒక పది ఉన్నాయి, నిన్న కోసిన ఇవి అన్నీ కలిపి సాంబార్ చేసుకుందాము. బెండ మొక్కలకి ఇస్తున్నాను లిక్విడ్. అన్ని మొక్కలకి ఇస్తూ పోతే వీడియో చాలా అయిపోతుందండి. ఇక్కడ గోంగూర కూడా ఉంది.
అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి ఈ లిక్విడ్. చాలా హెల్దీ అండి. చెప్పాను కదండి, కూరగాయ మొక్కలకి, ఆకుకూర మొక్కలకి, పండ్ల మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. పూల మొక్కలకి. పూలు చూశారు కదండి ఎలా వస్తున్నాయో, బంచెస్ బంచెస్గా వస్తున్నాయి, గుత్తులు గుత్తులుగా. పూలు గార్డెన్లో ఉండటం వల్ల గార్డెన్ కూడా చాలా అందంగా ఉంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. అందుకని ఈ లిక్విడ్ తయారు చేసుకుని వారానికి పది రోజులకు ఒకసారి మీరు కూడా ఇవ్వండి.